అండి, నిన్నటి వీడియోలో ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించాను కదా, హ్యాండ్ కటింగ్ కూడా. ఈ రోజు వీడియోలో ఫ్రంట్ పార్ట్ కటింగ్, అదేవిధంగా మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి నేను ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఖర్చు వదులుకున్నాను బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి మొత్తం కూడా క్లోజ్ ఉంటుందండి. అందుకని చెప్పేసి మనకి బ్యాక్ పార్ట్లో ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో ఆ ఖర్చు అంతా కూడా వదిలేసుకుని మన వైపుకు వదిలేసుకోవాలన్నమాట. లేదంటే మనకి ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇదంతా వదిలేసుకుని బ్యాక్ పార్ట్ కోసం ఎలాగైతే మార్కింగ్ వేసామో యాస్టీజ్గా ఖర్చులు వదిలేసుకుని మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. నా వైపుకి ఖర్చులు వదిలేసానండి. వదిలేసుకుని ఫోల్డింగ్ వైపుకి పెట్టేసుకుని యాస్టీజ్గా బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగే మార్కింగ్ వేసాను. బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి విడ్త్. హైట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు. ఇక్కడ క్రాస్గా ఇలా మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ తీసుకున్నాం కదా పొడుగు, సైడ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగులు రాకుండా ఉండటానికి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నానండి. వెనకాల మూడున్నర తీసుకున్నాను కదా, ఇక్కడ నాలుగు ఇంచులు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు కూడా తీసేసుకోండి ఫ్రంట్ పార్ట్లో, మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఇలా చక్కగా లోతు అనేది తీసేసుకోవాలి ఇలాగా, ఇలా మొత్తం కూడా. ఇది అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మనకి ముప్పై ఏడో సైజ్ అండి, ముప్పై ఏడు ముప్పై ఎనిమిది మధ్యలో ఉందన్నమాట. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నర ఇంచుకి చెస్ట్ పాయింట్ అనేది ఇవ్వాలి, ఓకేనా. ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది వరకు దగ్గర దగ్గర. కింద మూడున్నర ఇంచులు ఇవ్వాలి. అక్కడ నుంచి నేనైతే రెండున్నర ఇంచులు ఇచ్చాను, ఓకేనా. వీళ్ళకి చెస్ట్ సైజుని బట్టి రెండున్నర ఇవ్వాలన్నమాట. కింద మూడున్నర కదా, పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుని నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నేనైతే ప్రిన్సెస్ కట్ అనేది ఇప్పుడు కట్ చేయనండి, కుట్టేటప్పుడు కట్ చేస్తాను. సో ఇలా మంచిగా ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం షేప్ ఇవ్వండి, పైకి ఎత్తినట్టు రాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా సింపుల్ అండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. నేను బ్లౌజ్ అంతా కూడా lining cloth original cloth join చేసిన తర్వాత నేను అప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేసి కుట్టుకుంటాను. అలా అయితే ఏంటంటే పీసెస్ అనేవి అటు ఇటు వెళ్ళవన్నమాట. చాలామంది ఇప్పుడు కటింగ్ చేసేసుకుని లైనింగ్ దగ్గర మళ్ళీ అవన్నీ జాయిన్ చేసుకుంటే చాలా టైం పట్టేస్తుంది. కానీ ఈ మెథడ్లో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. సో అయిపోయిందండి. వీళ్ళ సహాయంతో కొంచెం మార్కింగ్ వేసుకోండి. కింద కూడా అడుగు భాగంలో కూడా మార్కింగ్ అనేది వస్తుంది. ఇలాగా ఇలా ప్రెస్ చేసేసేయండి చక్కగా. ఇలా మార్కింగ్ వేసేసుకుని పక్కన పెట్టుకోండి, ఇప్పుడు ఏం అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి నేను మొత్తం కూడా లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేస్తాను చూడండి. ఇలాగ చిన్న చిన్నగా డాట్స్ పెట్టేశాను. పెట్టేసి దీని మీద చక్కగా మెల్లగా పెట్టేసుకోవాలి. ఐరన్ చేసేసేయాలి. ఐరన్ చేసేసామంటే అతుక్కుపోతుంది అనమాట. ఐరన్ చేసిన వెంటనే తీసేయకూడదండి, ఒక రెండు నిమిషాలు ఉంచాలి, కనీసం వన్ మినిట్ అయినా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసుకోండి. ప్రిన్సెస్ కట్ కట్ చేయకండి, నేను చెప్పినట్టు చేయండి, మీకు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అసలు నార్మల్ బ్లౌజ్ వచ్చినప్పుడల్లా మీకు అనిపిస్తుంది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ వస్తే బాగుండని. పని తక్కువ, కొంచెం మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ అంటే కొంచెం మోడలే కదా.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కట్ చేసుకోండి. సో నేను already back part cutting, back part stitching చూపించేశాను కాబట్టి ఈ రోజు వీడియోలో మిగతా పార్ట్ చూపిస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. ఇప్పుడు చూడండి స్టిచ్చింగ్ చూపిస్తాను. కరెక్ట్గా మనకి ఈ లైన్ ఉంది కదా, దీనిపైన కుట్టు వేయాలన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి ఇంకా జాయిన్ చేసేసినట్టే. ఇలాగ కుట్టు వేసుకున్నామంటే జాయిన్ చేసేసినట్టు అనమాట. ఎలాగైతే మనం ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకున్నాం గమ్ పెట్టేసి, సో అది అలాగే కదలకుండా ఉంటుంది. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఇప్పుడు కుట్టు పక్కన కట్ చేయాలి, కుట్టు మీద కాదు, కుట్టు పక్కన కట్ చేయాలి. కుట్టు మీద కట్ చేస్తే మన ఈ కుట్టు వేసి కూడా వేస్ట్, విడిపోతాయి అన్నమాట క్లాత్లు అనేవి. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో? ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు కూడా జాయింట్ అయిపోయి వచ్చినాయి. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా మళ్ళీ జాయిన్ చేసుకోండి. ఇక్కడ షేప్ రావాలంటే నేను చిన్న టిప్ చెప్తాను. సూదిని కిందకి దింపాలి, లూజుగా వదలాలి. ఓకేనా? పాదని పైకి లేపాలన్నమాట. సూదిని కిందకి దింపి కొంచెం కొంచెం లూజుగా వదులుకోవాలండి, లేదంటే అక్కడ షేప్ రాదు, సాగిపోయి. చాలామందికి జాయిన్ చేసేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది అంటారు కదా, ఇదే రీజను. అక్కడ షేప్ తిరిగిన చోట కొంచెం లూజుగా వదులుకోవాలన్నమాట. ఇప్పుడు రెండోది కూడా అంతేనండి. స్కిప్ చేయకండి వీడియోని, పదకొండు నిమిషాలే ఉంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుని పక్కనే కుట్టు పక్క నుంచే కుట్టాలి. ఆ కుట్టుకి కుట్టుకి మధ్యలోంచి కట్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇలా చక్కగా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వచ్చేసి జాయిన్ చేసాను ఇలాగా. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ షేప్ వచ్చిన చోట ఇదిగోండి, ఇక్కడ షేప్ వచ్చింది కదా, కరువు తిరిగింది కదా, అక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కొంచెం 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 ఇలా లూజు లూజుగా వదులుకోవాలన్నమాట ఇలాగా. అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా మొత్తం కూడా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంకా మధ్యలో ఒక కుట్టు వేసేసేయండి, ఇంకా బాగుంటుంది, మంచి షేప్ అనేది నిలబడుతుంది అనమాట. ఇలా పాదం నుంచి డిఫరెన్స్, స్టార్టింగ్లో సన్నగా ఎండింగ్లో సన్నగా అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర పైపింగ్ వేసుకోవాలి. నేను కొంచెం లైట్ గోల్డ్ ఉంది అక్కడ బుట్టాసు, సో అదే క్లా అలాంటి క్లాత్ టిష్యూ క్లాత్ తీసుకున్నాను నేను. ఆ టిష్యూ క్లాత్ తోటి క్రాస్కున్న క్లాత్ని కట్ చేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగే. ఇక్కడ ఇక్కడ మొత్తం కూడాని ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
ఇప్పుడు స్టార్టింగ్లో స్టార్టింగ్ నుంచి పాదమించు డిఫరెన్స్ తోటి ఎక్కడ సాగతీయకుండా రౌండ్ తిరిగే చోట చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయించేస్తానండి, బాగుంటుంది అనమాట. హెమ్మింగ్ చేయిస్తే లుక్ అనేది బాగుంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అనేది నేను డిజైన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి, ఓకేనా. స్లోప్ ఇవ్వడాలు అవి ఏం చేయకండి, ఆల్రెడీ కటింగ్లోనే మనం స్లోప్ ఇచ్చేసాం చంక వైపుకి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నెక్ దగ్గర ఈక్వల్ కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని పైన ఇలా నీట్గా కుట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా మనం హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎలా కుట్టాలో షార్ట్ వీడియోలో చెప్తాను మీకు. ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని ఇలా నేను చూపించినట్టు పాదం నుంచి డిఫరెన్స్ తోటి చక్కగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపు కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా అంతే సేమ్. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని పైన షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ మన వైపుకి ఇలాగా.
మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. హ్యాండ్స్ కట్ వర్క్ వచ్చింది, నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను మీకు. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి పాదం నుంచి డిఫరెన్స్ తోటి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. ఇక్కడ చూడండి, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా? ఇదంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. Side joint, hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర కూడా అంతే, ఈ నడుము దగ్గర కూడా సమానంగా ఇలా పట్టేసుకోండి. ఎంత కరెక్ట్గా వచ్చింది చూసారా? మళ్ళీ ఇంకొక స్టిచ్చు, తర్వాత మళ్ళీ ఇంకొకటి, అలా మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసి సైడ్కి, అంటే రెండు లేయర్స్ కలిసిన చోట ఈ సైడ్కి ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలాగా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ ఒక మార్కింగు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా, తర్వాత నడుము దగ్గరది ఇలాగా కరెక్ట్గా వచ్చింది చూసారా? రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా సైడ్కి ఒక కుట్టు వేసేసేయండి. ఈ సైడ్కి ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. అంతేనండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye friends.